మన కాంగ్రెస్ కరపత్రిక. వెలుగు పత్రిక ఏం రాసిందో ఒకసారి చూద్దాం. సర్కారు చేతుల్లోకి ధరణి అని చెప్పేసి ఒక వార్తను రాసిరు. మరి ధరణి పేరు భూమాతగా మారుస్తా అని చెప్పేసి రాస్తున్నారు. మరి ఉన్న ధరణికే పేరు మారుస్తారా, లేదనుకుంటే అంటే మొత్తం సాఫ్ట్వేర్ని కొత్తదాన్ని రూపొందిస్తారా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే కొత్తదాన్ని రూపొందించి దాన్ని ప్రక్షాళన చేస్తే బాగుంటుంది ఒకవేళ చేయాలనుకుంటే, లేదనుకుంటే ధరణి అంతా బాగానే ఉంటుంది. వాస్తవానికి ధరణి the best option. కాకపోతే ధరణిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా అడుగులు వేయాలి. ధరణిలో పాత సమస్యల పరిష్కారానికి ఏ విధంగా సొల్యూషన్ చూపించాలని చూడాలి. కానీ ఇక ఇప్పుడేమో ఓ వైపేమో ఈయననేమో ఇట్లా ధరణి మీద ఇది చేస్తున్నాడు, ఓ వైపేమో ఈయన మంది మాగదం మొత్తము ఊర్ల మీద పడి ఈయన గవర్నమెంట్ భూములు ఏడా ఉన్నాయి, ఏడేడు ఎన్ని గవర్నమెంట్ భూములు ఉన్నాయని స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు పోయి డాక్యుమెంట్లు తీసుకుంటున్నారంట. ఎక్కడెక్కడో వివరాలు సేకరిస్తున్నారంట. ఎవరు? మన ముఖ్యమంత్రి గారి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ ఇంకా బంధుమిత్రులు కావచ్చు, వీళ్ళ అన్నదమ్ములు కావచ్చు, ఈ బ్యాచ్ అంతా ఊర్ల మీద పడి వాళ్ళ టీంలంతా ఊర్ల మీద పడి తిరుగుతున్నాయంట. ఏ ఎంఆర్ఓ ఆఫీస్ పరిధిలో ఎంతెంత గవర్నమెంట్ భూమి ఉంది, ఏడేడ ఉంది, దేనికోసము, ఏం మింగుదామని, ఎవరికి కట్టబెడదామని. సో కాబట్టి ఇది ఇట్లా జరుగుతోంది వ్యవహారం.